హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి పొలంలో ఏం చేస్తున్నావని అడగచ్చు. మిరపకాయలు అయితే కోస్తున్నా. మిరప చెట్లు వేసి కూడా 80 రోజులు అవుతుంది. నిన్న వీడియోలో చెప్పినా కదా, వంకాయలు వేసి 80 రోజులు అవుతుంది, థర్డ్ కటింగ్ వంకాయలు అని చెప్పి. మరి మిరప తోట కూడా 80 రోజులు అయింది, కానీ ఇంకా ఫస్ట్ కోత కూడా కంప్లీట్ కాలేదు. పెరగలేక నాకు విసుగు వస్తుందన్నమాట. అట్లా కాసినాయి కాయలు అయితే. చూడ్డానికి చెట్లు అయితే ఏమంత బాగాలేవు, కానీ కాయలు మాత్రం చాలానే కాసినాయి. రేట్ అయితే చాలా డౌన్ అయిపోయింది ఇప్పుడు. ఏ పంట వేసినా కూడా మన పంట చేతికి వచ్చేసరికి రేట్లు లేకుండా పోతున్నాయి. అది ఒక చాలా బాధాకరం అయిపోతుంది అనమాట. పెట్టుబడి పెట్టి కష్టపడతాము, మన కష్టం రాకపోయినా పర్వాలేదు, పెట్టుబడి వచ్చినా కూడా సరిపోతుంది అనుకుంటాం, కానీ అసలు పెట్టుబడి కూడా రావట్లేదు. మరి టమోటాలు వేస్తేనేమో టమోటాలు లాస్ అయిపోతున్నాయి. ఇప్పుడు కూరగాయలు వేస్తేమో కూరగాయలు కూడా అన్నీ డౌన్ అయిపోయినాయి అన్నమాట మార్కెట్ అయితే. మిరపకాయలు అయితే హోల్సేల్గా 20 రూపీస్ పడుతున్నాయి. మరి మనం అమ్ముకుంటే ఏమో 40 రూపాయలు 30 రూపాయలు పోతాయి. ఇంకా అందుకని చెప్పేసి హోల్సేల్గా వేయకుండా నేనైతే అమ్ముతాను అనమాట. ఓకేనా, బాయ్.